అందు మీరు ఇంకో మాట జగ మీ జగన్మోహన్ రెడ్డి అన్నగారు నేరుగా బ్యాంకుల్లోకి అకౌంట్లోకి వెళ్తాయని చెప్పినవి చాలా నేరుగా వెళ్ళలేదని చెప్పి బస్ స్టాండ్ల దగ్గర నిలబడి ఆడవాళ్ళు ఆయన ఇమిటేషన్ కూడా చేస్తున్నప్పుడు కూడా మరి మీరు ఇంత పెద్ద స్థానంలో ఉండి.
అవును సార్ నాగేంద్ర గారు, నేనేం చెప్తానంటే బటన్ ఒత్తటం వరకే మా పని. ఛార్జింగ్ పెట్టి బటన్ ఒత్తాడు, అది అకౌంట్ లేకపోయిందా పోలేదా అనేది మాకు సంబంధం ఏంది, మాకేం సంబంధం అంట. ఇప్పుడు మా అన్న ఏం చెప్తాడంటే, అంటే మీరు మన తప్పుగా అనుకోకండి, మా అన్న మాట్లాడిన మాటలే నేను మాట్లాడతా.
నేను అనుకోను,
మా అన్న మీటింగ్ పెట్టి ఏం చెప్పినాడు, ఎమ్మెల్యేలు అందరినీ దొడుకొని వచ్చి నా పని నేను చేసినా మీ పని మీరు చేయండి అన్నాడు. సరే మా వాడు ఏందో పెద్ద పని చేసినాడు రా స్వామి అనుకున్నా. ఏంది రా స్వామి అని చూస్తే ఛార్జింగ్ పెట్టి బటన్ ఒత్తినా, నా పని బటన్ ఒత్తటం, కింద పని మీరు చేసుకోవాలి. అదేందో ఇంటింటికి ఇంటింటికి మన ప్రభుత్వం, గడప గడపకు మన ప్రభుత్వం అని ఒక ప్రోగ్రాం పెట్టినారు.
అవును.
దీని అక్క యాడికి పోయినా మెట్లతో దండలేసి స్వాగతం పలికినారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో చూశాను నేను. అదే రోజు అక్కడికి వచ్చాం. ఇప్పుడు గడప గడప మన ప్రభుత్వం అనేటువంటి ప్రోగ్రాంలో రోజా ఒక హరిజన వాళ్ళలో పోతా ఉంటే, హరిజన వాళ్ళలో పోతా ఉంటే వడమాలపేట దగ్గర ఊరుగిడ, నేను చెప్తున్నా నాకు బాగా ఐడియా ఉన్నది, వడమాలపేట ఊరు పేరు. ఆ వడమాలపేటలో హరిజన్ వాళ్ళలో ఉమా మా ఇంట్లో కట్ట వచ్చిపోదురా అంటే ఇది ఎలక్షన్ కాదు ఇప్పుడు రాము అన్నారు. ఏంది ఇది ఎలక్షన్ కాదు ఇప్పుడు రాము అని ఆ రోడ్డు బడిగా పోయింది.
ఇప్పుడు ఎలక్షన్ కాదు రామన్నారు.
అదే హరిజన్ వాళ్ళకి మొన్న పోయింది. చెట్లు కంప చెట్లు ఉంటాయి, ఐడియా ఉన్నది మీకు?
అవును.
వాటిని మా పక్క రాయలసీమలో సరకారు చెట్లు అంటారు, ఇంత పొడుగుంటుంది ఒక ముళ్ళు.
ఓకే.
అది తెచ్చేసినారు ఊర్లో, ఏ పక్క ఆ పక్క రానీకుంటారు.
అంత రెవల్యూషన్ వచ్చింది.
అంత ఇదైంది. నేను అబద్ధం చెప్పిన ఆడి దాకా పోయి వాళ్ళ ఇంట్లో పోయి నీళ్ళు లేదంటే కాఫీయో లేదంటే వాళ్ళు ఇచ్చింది ఏదో ఒకటి ఒక సుక్కటి నోట్లో పోసుకోవచ్చు ఈ బాధ లే కదా, ఈ బాధ లేదు కదా. రెండు వందల ఎనభై ఓట్లు ఉన్నాయి హరిజన్ వాళ్ళు.
రెండు వందల ఎనభై.
ఆ రెండు వందల ఎనభై మూకుమ్మడిగా గాలి భానుప్రకాష్ నాయుడు గుద్దినారు. ముద్దుకృష్ణాడు కొడుక్కి.
మరి ఇప్పుడు ఆ ఎస్సీ డాక్టర్ గారిని కూడా చంపి ఇంటికి పార్సిల్ చేశారని చెప్పి దాని మీద పెద్ద వివాదం.
ఎస్సీ డాక్టర్నా? ఏడా
ఏదో ఊర్లోని.
ఎస్సీ డాక్టర్ని కాడ పులివెందుల్లో కదా, పులివెందుల ఎస్సీ డాక్టర్ సుధాకర్ కదా, విజయవాడ ఇది వైజాగ్.
అవును.
అది మాస్క్ అడిగినాళ్ళబ్బా, మమ్మల్ని ప్రశ్నించేట మాస్క్ లేకంటే ఖర్చు కట్టుకోయా, పారాసెటమాల్ వేసుకో, బ్లీచింగ్ పొడి జల్లు పోతుంది. ఏందంట కరోనా. మేమేమో మా కరోనా వచ్చిందంటే అబ్బా కరోనా అబ్బా మంచి ప్రశ్న వేసినావు నాగేంద్ర అన్న, దీని గురించి నేను ఒక ఐదు నిమిషాలు చెప్తా ఏమనుకో విను.
చెప్ప చెప్పాలి.
రాష్ట్రంలో కరోనా వచ్చి నాకిచ్చుకొని సత్యవాడు దత్తా ఉంటే బత్తేవాడు బతుకా ఉంటే నల్ల సంచులు ఏదో మీరు కెమెరాలు తీశారు చూడు, అట్లా సంచుల్లో వేసి జిప్పు వేసి ఊరికే ఏది టమాటకాయలు కన్నా ఇసిరేసిట్టు ఇసిరేసారు మనసంలో, టమోటాలు ఇసిరేసిట్టు చచ్చినప్పుడు. మా కూడా ఇంట్లోంచి బయటికి రాడు, భయము, కరోనా తగిలితే ఆడ చచ్చామనని. ఎందుకంటే ముందుగానే లండన్ పేషెంట్ అయిపోయా. సరే ఓకే బాగానే ఉన్నది. ఈయన ఉన్నాడు శ్రీకాళహస్తి బిఎఫ్ మధుసూదన్ రెడ్డి అని ఉన్నాడు, ఐడియా ఉన్నది నీకు?
ఉంది.
అంటే ఆ దేవాలయంలో ఉండే ఏనుగు బొమ్మలు కూడా అమ్ముకున్నాడు ఇండియా, వేరే విషయము, దాని గురించి మళ్ళీ మాట్లాడదాము. ఆ కరోనా టైంలో వందల మందికి సావు కారణమైనాడు. ట్రాక్టర్లు పెట్టి ర్యాలీ చేశాడు. రాష్ట్రం అంతటా ఎవడేగిన బయటకు రాకూడదు అంటా ఉంటే ఈడు ట్రాక్టర్లు పెట్టి రతన్ టాటా ఫోటోలు, జగనన్న ఫోటోలు, ఎవరైతే ఐదు వేలు లెక్కించారో ఫ్లెక్సీ చేసేది, వీళ్ళంతా దేవతలు దేవుళ్ళు, వీళ్ళు మనల్ని కాపాడినారు అని చెప్పి ట్రాక్టర్ ర్యాలీ ఊరేగింపించాడు. కాళహస్తిలో ఒక సత్యనారాయణ కోళ్ళకి ఏదన్నా బయలర్ బ్రాయిలర్ కోళ్ళకి ఏదన్నా వైరస్ తగిలితే ఎట్ట ఎవరికి తపక్కన కింద పడా అంతే, ఆ మాదిరినే చేశారు కాళహస్తిలో. ఈడికి వచ్చింది కరోనా. ఎవరికి? బి మధుసూదన్ రెడ్డికి.
మధుసూదన్ రెడ్డి.
ఇదే రాజధాని ఏం కూడు పెడతాదన్న మగోడు ఈడే. రాజధాని ఏం కూడు పెడతాదా, రాజధాని ఏదంటే రాజధాని ఏం కూడు పెడతాదా అన్నాడు ఈ మగోడే, బిఎఫ్ మధుసూదన్ రెడ్డి.
ఓకే
ఈ మగోడి కరోనా వస్తే నేరుగా బెంగళూరు పోయినాడు. ఏడేమో ఈడు బడిగా ఉన్న వాళ్ళందరూ ఆ ట్రాక్టర్ తోళ్ళు, ఆ ట్రాక్టర్కి ఇరువల్ల ఉన్న వాళ్ళు పెట్రోల్ రాలిట్లు
బాయిలర్ బాయిలర్ కోళ్ళ
బాయిలర్ కోళ్ళు మాదిరి చచ్చిపోయినారు. సరే కరోనా టైంలో ప్రెస్ మీట్ పెడతాడు అన్న అంటే, అన్న నేను మామూలుగా ట్రోల్ చేస్తారా, టైం ఒకటి ఉంటుంది వాచ్లో, ఈడ ప్రెస్ మీట్ లైవ్ ఒక టైం ఉంటుంది. ఆ రోజు టంచింగ్ ప్రెస్ మీట్ పెట్టడం సాలేశాడు. తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు కంకణం కట్టుకో ఉంటారు, మా వాడు ఎప్పుడెప్పుడు దొరుకుతాడా ఇరికిద్దామా అని. వాచ్లో టైం ఒకటి ఉండే, ప్రెస్ మీట్ లైవ్ ఒక టైం ఉండే, ఇది రికార్డ్ చేసి దాన్ని ఎడిటింగ్ చేసి మళ్ళీ లైవ్ అని చెప్పి వదిలినారు. ఆ రోజు దాంచి పది రోజులు వాచ్ గడ్డ పెట్టుకోవాలి మావాడు. ఈ వాచ్ పెట్టుకోవడం మధ్య కదా నాకు ఈ గతి అయింది అని.
ఓకే, అర్థమైంది.
కరోనా టైంలో నేను చెప్పేది ఏం చేస్తావు కరోనాలో, ఏమి మామూలుగా క్రైసిసా, ఈ బ్లీచింగ్ పొడి చల్లంటే పోతుంది అంటాడు.
పారాసెటమాల్ ఏదో
సరే అటన్నా బ్లీచింగ్ పొడి చల్లామా అంటే బ్లీచింగ్ పొడి రేట్ ఎక్కువ అని చెప్పి మైదా పిండి తెచ్చి చల్లితివి. బ్లీచింగ్ పొడి జోగి రమేష్, ఆ స్వామి నేను కాదు, జోగి రమేష్ పద్నాలుగు కోట్ల రూపాయలు బ్లీచింగ్ పొడి చల్లుతున్నానని స్కామ్ ఇది, నీకు తెలుసో తెలీదు. బ్లీచింగ్ పొడి రేట్ ఎక్కువ అని చెప్పి మైదా పిండి తెచ్చి చల్లినారు స్వామి. ఆ బ్లీచింగ్ పొడి రేట్ ఎక్కువ కదా, ఎన్ని ప్యాకెట్లు అయితే, అందుకని చెప్పి వీడు మైదా పిండి మూటలు తెచ్చి ప్రజల్ని రిల్ చేశాడు. మావాడు ఏమంటా అంటే బ్లీచింగ్ పొడి చేసామా పారాసెటమాల్ వేస్తే సరిపోతుంది, ఏ ఇబ్బంది ఏం లేదు అని మావాడని. మా శాసనసభ్యులకు కానీ మంత్రులకు కానీ కరోనా వస్తే పక్క రాష్ట్రాలకు పోయి అపోలో హాస్పిటల్లో కొనుక్కుంటారు. నాకు ఇచ్చుకో నియోజకవర్గంలో ఉండే ప్రజలేమో ఏ విధంగా అల్లాడినారో చూశారు.
మాస్కులు తెచ్చే మాస్కులు కూడా మూడు రంగులేనంటయా. ఇదో ఇదే అంటే మా బతుకు కూడా ఇదే లే, అది వేరే విషయము. మేము కూడా ఇది నిద్రపోయేటప్పుడు కూడా పక్కలో పెట్టుకుంటాం, అది వేరే విషయము.
ఎందుకు?
ప్రేమ, అభిమానం, ఆప్యాయత, మా అన్న అంటే ఆ విధంగా ఉంటుంది పరిస్థితి.
ఆప్యాయత.
ఎందుకంటే వివేకం సార్ అంటే అభిమానము. ఆయన మన మధ్య లేకపోయినప్పటికీ, ఆయన మన మధ్య లేకుండా చేసినప్పటికీ నా పార్టీ అంటే మాకు అభిమానం.